ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నిన్నటి వరకు తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అన్నారట ఆ జిల్లాలో పొలిటికల్ బ్రదర్స్. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా చూస్తే చెట్టా పట్టాలేసుకుని తిరుగుతూ అందరినీ ముక్కున వేలేసుకునేలా చేస్తున్నారట. ఇప్పటిదాకా ఎడమొహం పెడమొహం అన్నట్టుగా ఉన్న ఆ ఇద్దరు ఇప్పుడు ఐక్యతా రాగాన్ని ఆలపిస్తూ వామ్మో రాజకీయాలంటే ఇలాగుంటాయా అని జనం ఆశ్చర్యపడేలా చేస్తున్నారట. ఇంతకీ ఎవరా పొలిటికల్ లీడర్స్, ఏంటా కథ?
ఒంగోలులో ఒకరికి ఒకరు మళ్లీ ఒక్కటైన దామచర్ల సోదరులు విభేదాలు పక్కన పెట్టేశారా? ఇక అంతా హ్యాపీసేనా? ఇంకా ఉందా? రాజకీయాల్లో అన్నదమ్ములు, తండ్రి కొడుకులు అనే బంధాలు పనిచేయవు. ప్రత్యర్థులుగానే తలపడుతూ ఉంటారు నాయకులు. అలా పోటీ పడిన దాఖలాలు రాజకీయాల్లో అనేకమున్నాయి. ఇది అలాంటిది కాకుండా ఒకే కుటుంబం నుంచి రాజకీయాల్లోకొచ్చిన ఈ ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఇన్నాళ్లు అలాంటి రాజకీయమే నడిచింది. ఒక దశలో అన్న సీటుకి తమ్ముడు ఎసరు పెడితే తమ్ముడి ఎదుగుదలకు అన్నయ్య అడ్డుపడ్డాడనే చర్చ కూడా జరిగింది. వారిలో ఒకరు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కాగా మరొకరు AP maritime board chairman Damacharla Satya. అలాంటి ఈ ఇద్దరు సోదరులు ఇప్పుడు గుండెలు ఉప్పొంగే ఆనంద గీతాలు ఆలపిస్తున్నారట. దీనికి కారణం ఏమై ఉంటుందా అని స్థానిక రాజకీయ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. కాస్త హిస్టరీలోకి వెళ్తే కొండపి నియోజకవర్గం నుంచి పలుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి గతంలో మంత్రిగా పనిచేశారు టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి దామచర్ల ఆంజనేయులు. ఆ కుటుంబం నుంచి ఆంజనేయులు కుమారుల పిల్లలు దామచర్ల జనార్దన్, దామచర్ల సత్య వారసులుగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. అయితే 2009లో కొండపి నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్గా మారడంతో వీరి కుటుంబం రాజకీయాలకి దూరంగా ఉండిపోయింది. ఆ సామాజిక వర్గం నుంచి టీడీపీ తరపున పోటీ చేసిన అభ్యర్థి కోసం బలంగా పనిచేశారు. అయితే వీరిలో దామచర్ల జనార్దన్కి 2012లో ఒంగోలు ఉప ఎన్నికల్లో టీడీపీ టికెట్ దక్కగా ఓటమి చవిచూడాల్సొచ్చింది. అయితే 2014 సాధారణ ఎన్నికల్లో అదే స్థానంలో విజయం సొంతం చేసుకున్నారు. అప్పుడు అన్న జనార్దన్ గెలుపు కోసం సత్య పనిచేశారు. అప్పుడు టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో సహజంగానే జనార్దన్కు అధిక ప్రాధాన్యం లభించింది. అందుకు తగ్గట్లుగానే అధికార పార్టీ ఎమ్మెల్యేగా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అధినేత చంద్రబాబు దగ్గర మంచి మార్కులే కొట్టేశారు. అయితే 2019 ఎన్నికల్లో ఓడిపోయిన జనార్దన్ ఆ తర్వాత 5 ఏళ్ల పాటు వైసీపీ ప్రభుత్వంపై గట్టిగానే పోరాడారు. ఆ సమయంలో ఒంగోలు కేంద్రంగా ఏర్పాటు చేసిన మహానాడులో కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత 2024 ఎన్నికల్లో పోటీ చేసి రెండోసారి విజయం సాధించారు.
దామచర్ల కుటుంబం నుంచి రాష్ట్ర టీడీపీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న మరో నేత దామచర్ల సత్య. తమ ఫ్యామిలీకి అడ్డా అయిన కొండెపి ఎస్సీ రిజర్వ్ అయినప్పటికీ పార్టీ అభ్యర్థి డోలా బాలవీరాంజనేయ స్వామిని ఎమ్మెల్యేగా నిలబెట్టి 3 సార్లు గెలిపించుకున్నారు. ప్రస్తుతం స్వామి కూటమి ప్రభుత్వంలో మంత్రిగా ఉండగా ఆయన గెలుపు కోసం దామచర్ల సత్య నిధులు సమకూర్చడంతో పాటు కష్టపడి పనిచేశారన్న పేరుంది. అందుకే కూటమి ప్రభుత్వం రాగానే ఏపీ మారిటైమ్ బోర్డు చైర్మన్ గా దామచర్ల సత్యను నియమించింది అధిష్టానం. అయితే ఎంత చేసినా, ఎన్ని పదవులు అనుభవించినా ఎమ్మెల్యేగా అధ్యక్ష అనాలని అభిలాష ఉంటుంది కదా. అందుకే కొండపి నుంచి పోటీ చేసే అవకాశం లేకపోవడంతో గత ఎన్నికలకి ముందు ఒంగోలు నుంచి పోటీ చేయాలని దామచర్ల సత్య భావించారట. ఈ ప్రచారమే ఇటు జనార్దన్ అటు సత్యల మధ్య విభేదాలకు దారితీసింది. ఆ విభేదాలు ఇటీవల కాలం వరకు కొనసాగాయట. పైకి బాగానే కనిపించినా ఈ ఇద్దరు సోదరులు లోలోపల భగ్గుమని రగిలిపోయారనే గుసగుసలు వినిపించాయి. అయితే అనూహ్యంగా అన్నదమ్ములిద్దరూ కలిసిపోయారనే ముచ్చట రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఒంగోలు పార్టీ కార్యక్రమాల్లో, ప్రభుత్వ కార్యక్రమాల్లో కలిసే పాల్గొంటున్నారట. అంతేకాదు, వేదిక ఏదైనా సరదాగా మాట్లాడుకోవటం, కలిసే ముందుకు సాగడం వంటి దృశ్యాలు దామచర్ల ఫ్యామిలీ అభిమానులకి కనువిందు చేస్తున్నాయి. ఇద్దరు బ్రదర్స్ కలిస్తే ఆ కాంబినేషన్ అదుర్స్ అంటున్నారట. వీరిద్దరి సఖ్యత, అన్యోన్యత ఇలాగే కొనసాగితే అటు కొండపిలో ఇటు ఒంగోలులో దామచర్ల కుటుంబానికి తిరుగుండదని భావిస్తున్నారట. మరి ఈ పొలిటికల్ బ్రదర్స్ ఇద్దరూ ఈ ఐక్యతను ఇలాగే కొనసాగిస్తారా, మళ్లీ పాతదారిలో నడుస్తారా అన్నదే చర్చనీయాంశంగా మారింది.